This is Naveen, Naveen's Yoga for Health and Homeopathy. నేను 2001లో హోమియోపతిక్ ప్రాక్టీస్ చేశానండి. బట్ ఇప్పటి వరకు కూడా హోమియోపతిక్ అంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి, హోమియోపతి వర్క్ చేస్తుందా లేదా, ఎందుకంటే చిన్న చిన్న టాబ్లెట్స్ ఉంటాయి, అది మెడిసినా కాదా అని చాలామందికి డౌట్స్, ప్లస్ పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా డౌట్స్ ఉన్నాయండి, హోమియోపతి వర్క్ చేస్తుందా లేదా అని. సో ఓకే, బట్ నేను 2008 వరకు నార్మల్ మెడిసిన్స్ ఇచ్చాను. 2008లో ఒక బిగ్ ఎక్స్పెరిమెంట్ చేశానండి. అదేంటంటే, ఇది హోమియోపతిక్ అనేది ప్రెగ్నెంట్ టైంలో వర్క్ చేస్తుందా లేదా, ఎస్, దాని గురించి నేను మా మిస్సెస్ మీద ఎక్స్పెరిమెంట్ చేశానండి. ఫస్ట్ తను ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత 3 మంత్స్ తర్వాత నుంచి నేను ఎటువంటి మన హోమియోపతిక్ మెడిసిన్స్ ఇచ్చానండి. ఎటువంటి హాస్పిటల్కి వెళ్ళకుండా, ప్లస్ అదర్ ఎటువంటి స్కానింగ్స్ తీసుకోకుండా, ప్లస్ ఓన్లీ హోమియోపతిక్ మెడిసిన్స్ ఇచ్చి తన డైలీ డైలీ అప్డేట్ చేసుకుంటూ నేను వచ్చానండి. అలా 9 మంత్స్ వరకు నేను తన మీద ఎక్స్పెరిమెంట్ చేశాను హోమియోపతిక్ మెడిసిన్స్ ఇచ్చుకుంటూ. ప్లస్ 9 మంత్స్ తర్వాత తనకు పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ టైంలో నేను డెలివరీ పెయిన్స్ వచ్చినప్పుడు నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అది తను హాస్పిటల్ రిపోర్ట్స్ లేక ఇబ్బంది అయింది మాకు అక్కడ. ప్లస్ హాస్పిటల్లో చివరికి జాయిన్ చేయించుకున్నారు. జస్ట్ 1 day or 2 days తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. Just normal delivery. Total homeopathic medicines తోటి నేను ఆ విధంగా ట్రీట్మెంట్ చేసి అప్పుడు సక్సెస్ అయ్యానండి. ఆఫ్టర్ ఒక మా బాబు పుట్టాడు. మా బాబు పుట్టిన తర్వాత కూడా తన మీద కూడా నేను హోమియోపతిక్ మెడిసిన్స్ వేయడము, పుట్టిన తర్వాత తనకు ఎటువంటి మెడిసిన్స్ వేరే వ్యాక్సిన్స్ కానీ వేయించకుండా అలానే జరిగిందండి. ఆ తర్వాత 1 ఇయర్ గ్యాప్ తర్వాత మళ్ళీ నేను మిస్సెస్ ప్రెగ్నెంట్. బట్ నేను ఏంటంటే హోమియోపతికి ఒకసారి సక్సెస్ అయ్యాను, బట్ నో ప్రాబ్లం, ఇదే మెడిసిన్ని మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయాలనుకున్నాను. సో ఇదే హోమియోపతిక్ మెడిసిన్స్ తోటి మళ్ళీ నేను సెకండ్ టైం మా మిస్సెస్ ప్రెగ్నెంట్ అప్పుడు కూడా 3 మంత్స్ తర్వాత తనకు మళ్ళీ ఈ మెడిసిన్స్ ఇచ్చాను. సో అది కూడా సక్సెస్ అయ్యిందండి. సేమ్ ప్రాబ్లం సేమ్ వే నేను 9 మంత్స్ తర్వాత డెలివరీ రోజు తీసుకెళ్ళాను హాస్పిటల్కి. అక్కడ మాకు ఇబ్బంది అయింది రిపోర్ట్స్ లేక. నా దగ్గర అన్ని రిపోర్ట్స్ కూడా ఉన్నాయండి, ప్రతిదీ రిపోర్ట్స్ ఉన్నాయి. జస్ట్ 1 డే తర్వాత నేను డిశ్చార్జ్ కూడా అయ్యాము హాస్పిటల్ నుంచి. సో అలా మా పాపకు కూడా నేను మెడిసిన్స్ హోమియోపతి ఇచ్చాను ఆఫ్టర్ బర్త్ కూడా. Before birth and after birth total homeopathic medicines ఇచ్చి నేను ట్రీట్మెంట్ చేసి సక్సెస్ అయ్యానండి, రెండు కేసులు 2 టైమ్స్ కూడా. సో ఆ విధంగా సక్సెస్ అయ్యాననే హ్యాపీ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే హోమియోపతిక్ మెడిసిన్స్ మాత్రమే ఇవ్వాలి మా పిల్లలకి అని చెప్పేసి నేను మా పిల్లలిద్దరి మీద కూడా ఎటువంటి వ్యాక్సిన్స్, టీకాస్ ఏమి ఇవ్వకుండా నేను ట్రీట్మెంట్ చేశానండి. ఎస్, మా బాబుకి ఈరోజు 7 ఇయర్స్, మా పాపకు 4 ఇయర్స్. ఎటువంటి టీకాలు, వ్యాక్సిన్స్ ఏమి ఇవ్వకుండా కూడా నేను ట్రీట్మెంట్ చేసి హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చి నేను సక్సెస్ అయ్యానండి. ఇది వరల్డ్ మొత్తం తెలియజేయాలని చెప్పేసి ఈరోజు చిన్న వీడియో తీశానండి. 100% వర్క్ చేస్తుందండి హోమియోపతిక్ అనేది.